హలో ఫ్రెండ్స్, సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రఘురామ్, జానకి, ఆద్య ముగ్గురు మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు రఘురామ్ ఆద్యతో ఇలా అంటాడు, అమ్మ ఆద్య, ఈ పెద్దమ్మని పెదనాన్నని వదిలేసి దూరంగా వెళ్ళిపోతావా అమ్మ అని చెప్పి బాధగా అంటాడు. అలా అనేసి ఇంకా ఇలా చెప్తూ ఉంటాడు ఆద్యతో, ఇంకా నీకోసం ఏదైనా చేయాలి అనుకున్నానమ్మా, కానీ నాకు చేసే అవకాశం ఇంకా రాలేదు, నువ్వు అప్పుడే వెళ్ళిపోతున్నావు అని రఘురామ్ అనగానే ఆద్య ఇలా అంటూ ఉంటుంది ఏడుస్తూ, పెద్దనాన్న మీరు నన్ను కన్న కూతురులాగా చూసుకున్నారు, చాలా ప్రేమగా చూసుకున్నారు, నాకు కావాల్సినవన్నీ చేశారు, ఇంకా ఇంతకంటే ఇంకేం కావాలి పెదనాన్న అని అంటూ చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ కూడా బాధపడుతూ ఉండటంతో, మీరు నన్ను కన్న కూతురులాగే చూసుకున్నారు పెదనాన్న, అంతకు మించి నాకు ఏమీ అక్కర్లేదు అని అంటూ ఆద్య పెదనాన్న అని అంటూ రఘురామ్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటే జానకి కూడా ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, మమ్మల్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోతున్నావు ఆద్య, అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని మర్చిపోవు కదా, మళ్ళీ తిరిగి వస్తావు కదా, మాకోసం అప్పుడప్పుడు మేము ఉన్నామని గుర్తుపెట్టుకొని మాకోసం అప్పుడప్పుడు వచ్చి వెళ్ళమ్మా అని అడిగితే ఇంకా అప్పుడు జానకిని పట్టుకొని ఏడుస్తూ ఆద్య వస్తాను పెద్దమ్మ, ఖచ్చితంగా మీకోసం వస్తాను అని అంటూ ఏడుస్తూ ఇక అక్కడ జానకి ఆద్య చాలా ఏడుస్తూ ఉంటారు. రఘురాం కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.